ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Welcome to Suman TV. ఇది బంగారం ధరకు సంబంధించిన విషయం కాదు, బంగారం కొనుగోలుకు సంబంధించిన విషయం. మళ్ళీ ఈ లైన్ని అండర్లైన్ చేసుకోండి. ఇది నేను చేస్తున్న ఈ వీడియో చెప్తున్న సంగతి ఏంటంటే బంగారం ధరకు సంబంధించినది కాదు, బంగారం కొనుగోళ్లకు సంబంధించిన విషయం. సాధారణంగా ఇప్పుడు మీరు గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ కొన్నారనుకోండి, పైసలు ఎంత ఇస్తున్నారు? ఎంత ఇస్తారు? 2 లక్షలు ఇచ్చిండనుకో, మేడం 2 లక్షలు ఇస్తున్నారు మీరు క్యాషు, 2 lakhs ఇస్తే మీరు పాన్ కార్డ్ ఇవ్వాలి మేడం అంటాడు. 2 లక్షల కంటే ఎక్కువ బంగారం కొనుగోలు చేస్తే అది నువ్వు చెక్ రూపంలో ఇస్తావో, క్యాష్ రూపంలో ఇస్తావో, ఏ రూపంలో ఇస్తావో, 2 లక్షల కంటే నువ్వు గోల్డ్, దాన్ని మించి నువ్వు గోల్డ్ కొనుగోలు చేస్తే చచ్చినట్టు పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సిందే. అంటే మన కొనుగోలుని ఆదాయ పరిమితిలోకి తీసుకొస్తారు, మన ఇన్కమ్ పరిమితిలోకి తీసుకొస్తారు. బంగారం గోల్డ్ మనకు ఆదాయమే అవుతుంది, లేకపోతే గోల్డ్ మనకి ఆస్తి అవుతుంది. కాబట్టి చచ్చినట్టు మనం ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే. ఈవెన్ క్యాష్ అయినా సరే 2 లక్షల వరకు క్యాష్ కొనుగోలని ఇప్పటిదాకా అలో చేశారు. క్యాష్ కొనుగోలని ఇప్పటిదాకా అలో చేశారు. 2 లక్షలు దాటితే క్యాష్ తీసుకునే వాళ్ళు కాదు. పేమెంట్ ఎట్లా ఉండదంటే 2 లక్షల వరకు మనం క్యాష్ ఇవ్వచ్చు, డైరెక్ట్ క్యాష్ ఇస్తే తీసుకునేవాళ్ళు. 2 లక్షల కంటే ఎక్కువ కొనుగోలు ఉంటే ఖచ్చితంగా చెక్ పేమెంట్ అడిగేవాళ్ళు. ఇప్పటిదాకా జరిగింది అదే కదా. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, ఈసారి ఇక్కడున్న గుడ్ న్యూస్ ఏంటంటే నిర్మలమ్మ ఒక వరం ఇవ్వబోతోంది, ఇస్తారని ఒక అంచనా అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు లెక్కలు అవన్నీ చూస్తుంటే నిర్మలమ్మ కొత్త వరం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈసారి పాన్ పరిమితిని, బంగారం కొనుగోలు విషయంలో పాన్ కార్డ్ పరిమితిని 5 లక్షలకు పెంచే ఛాన్స్ కనిపిస్తోంది. 5 లక్షల వరకు మనం పాన్ కార్డు లేకుండానే, పాన్ నెంబర్ ఇవ్వకుండానే బంగారం షాప్లో కావచ్చు, నగల షాప్లో కావచ్చు, మనం బంగారం కొనుగోలు చేసుకోవచ్చు ఈసారి 5 లక్షల వరకు. ఏది 5 లక్షలు దాటితే, ఇప్పటిదాకా 2 లక్షలు దాటితే మనం పాన్ కార్డు అడుగుతున్నారు కదా, ఇక నుంచి 5 లక్షలు దాటితేనే permanent account number, PAN number అడుగుతారు. లేకపోతే 5 లక్షల లోపు ఎంత బంగారం కొన్నా పాన్ నెంబర్ అడిగే ఛాన్సెస్ లేవు. ఇకపోతే ఎట్ the same time బంగారం షాప్లో ఇంకో కొత్త ప్రపోజల్ తీసుకొచ్చారు. ఏంటంటే క్యాష్ కొనుగోలును కూడా 5 లక్షల వరకు చేయమని అడుగుతున్నారు. ఇప్పటిదాకా 2 లక్షల వరకు క్యాష్ కొనుగోలుకు అనుమతి ఇచ్చారు కదా. సో ఇక్కడ నుంచి గోల్డ్ కొనుగోలు అంటే ఎట్లాగో దీన్ని 5 లక్షలకు పరిమితి చేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి at the same time cash కొనుగోలును కూడా మీరు 5 లక్షల వరకు అనుమతి ఇవ్వండి. 5 లక్షల వరకు డబ్బులు తీసుకుపోయి, పైసలు తీసుకుపోయి కొనుక్కునే అవకాశం ఇవ్వండి. ఇస్తే చాలా మంచిగా ఉంటుంది. ఈ నిర్ణయం పైన ధనవంతులు ఎలా ఆలోచిస్తారో తెలియదు కానీ సామాన్యులకు మాత్రం చాలా యూస్ఫుల్గా ఉండే నిర్ణయం ఇది. సామాన్యులకు చాలా ఉపయోగపడే నిర్ణయం. మనలాంటి, మీలాంటి, మాలాంటి బక్క ప్రాణులకు, పేదోళ్లకు చాలా యూస్ఫుల్. ఎందుకంటే పెళ్లి చేసి బిడ్డ పెళ్లి చేస్తానో కొడుకు పెళ్లి చేస్తానో ఖచ్చితంగా 2 లక్షలు 3 లక్షలు తక్కువైతే బంగారం కొనం కదా, కనీసం ఒక 5-6 లక్షల బంగారం అయితే కొనాల్సి వస్తుంది. ఈ 5-6 లక్షల వరకు మనం తీసుకుపోయి పాన్ కార్డు ఇచ్చి ఏడ ట్యాక్స్ కట్టమంటే ఏడ కడతాం చెప్పు. మనం బంగారం కొనుగోలు చేసి అని ట్యాక్స్ కట్టాలనే ఎడికెళ్ళి కడతాం, పాన్ కార్డు ఎడికెళ్ళి తెచ్చిస్తాం. అదో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది ఇప్పటిదాకా. ఒకవేళ ఈ పరిమితిని 5 లక్షలకు పెంచడం వల్ల ఏమైందంటే పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా బంగారాన్ని కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. పేద మధ్యతరగతి వాళ్ళు, మనలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళు బంగారాన్ని ఈజీగా కొనుగోలు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. వజ్రాలు 20 లక్షల నెక్లెస్లు, 30 లక్షల నెక్లెస్లు, కోటి రూపాయల నెక్లెస్లు కొనుక్కునే వాళ్ళు ఇచ్చిపెట్టరు, వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సిందే. మరి ఆ పైసలు ఎక్కువ కట్టినప్పుడు ట్యాక్స్ కట్టాల్సిందే, మనకైతే ఉపయోగపడదు కదా. వాళ్ళు మామూలుగా అయినా కడతారు, ఎప్పుడైనా కడతారు, 2 లక్షలైనా కడతారు, వాళ్ళు 5 లక్షలైనా కడతారు. కానీ 5 లక్షలు చేయటం వల్ల పేద మధ్యతరగతి వాళ్ళకి ఇది ఉపయోగపడే అవకాశం కనిపిస్తుంది. మరి నిర్మలమ్మ మనకి ఈసారి ఆ వరం ఇస్తారని ఒక అంచనాలు అయితే బడ్జెట్ అంచనాల్లో కనిపిస్తుంది. ఇస్తుందో లేదో రేపు ఫిబ్రవరి 1వ తారీఖున పార్లమెంట్లో ఆమె చదవబోయే పాఠంలో మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మీరేమంటారు? బంగారం కొనుగోళ్ల పైన 5 లక్షల వరకు క్యాష్ పెట్టి కొనుక్కునే అవకాశం ఇస్తే బాగుంటుందా? 5 లక్షల వరకు పాన్ కార్డు అడగకుండా బంగారం కొనుగోలు ఛాన్స్ ఇస్తే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.